బెండకాయ చారు కోసం కుక్కర్లోకి 1.5 పెద్ద టేబుల్ స్పూన్ నిండా నూనె బాగా వేడెక్కినాక మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద చీలికలుగా కోసుకున్నది వేస్తున్నాను. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా కలుపుతూ వేపుకుందాం నూనెలో. ఉల్లిగడ్డలు వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఇందులోకే చిటికెడు పసుపు, పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు గంటతో కలుపుకుందాం. కుక్కర్లోకి హాఫ్ కేజీ బెండకాయలు ఈ సైజులో కోసుకున్నది వేస్తున్నాను. ఈ బెండకాయల్ని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకుందాం. 2 మీడియం సైజ్ టమాటాలు మీడియం సైజులో కోసుకున్నది వేసుకుందాం. రుచికి సరిపడ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతుండాలని గుర్తుంచుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసుకున్న రసం ఇది ఇందులోకి వేస్తున్నాను. ఈ బెండకాయ పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా బెల్లం ముక్క వేసుకుందాం. ఇది ఒకసారి కలిపి, సో ఈ బెల్లము పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తే మాత్రం పోషకాలన్నీ మనకి నిండుగా అందుతాయి ఈ బెండకాయ చారు నుంచి వచ్చేటివి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకొని కలిపి దించేసుకోవడమే. సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ బెండకాయ చారు.